మీరు ఎప్పుడు దూరాన్నే కొడతారా?
40 దూరం ఎక్కువ, ఎంత ఎక్కువ ఉంటే మీకు అంత
అది ఏ క్రాప్ అయినా మీరు దూరమే అంటారు, మీ కాన్సెప్టే దూరం.
దూరం. ఇప్పుడు ఇంచుమించు దీని ఏర్లు ఈడ ఉంటాయి. ఎప్పుడైనా కానీ ఇది పొయ్యేదాకా దొడ్డు వేరు ఉంటాయి. పీల్చుకున్న వేర్లు దానికన్నా ఇంకా గజం అవతానికి పోయి ఉంటాయి. నల్ల భూములకు క్రాక్స్ వస్తాయి, ఇసుక భూములకు రావు.
అదే రావు రావు, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
మీరు ఎంత ఎండబెట్టినా కానీ ఇసుక భూములకు రానే రావు. దీనికే ఇట్లా ఇట్లా అనే తత్వం ఉంటుంది, ఇట్లా ఎడల్పై అనే తత్వం ఉంటాయి.
వదిలేదు ఉంటుంది కాంట్రాక్ట్. ఇప్పుడు చూడు, ఈ కంకి లోపల ఆడపూలు 0.30% అంటే 100 పూలలోనే 3 కూడా ఉండవు.
అవును అవును
జూన్ జూలైలో మీరు ఆహారం పెట్టుకుంటూ పోయింది అనుకో, ఎప్పుడు ప్రతి సంవత్సరం మన ఖాతా వస్తుంది, మధ్యలో గ్యాప్ ఉండదు.
కాదు. అవును.
ఒక ఎకరంలో High Density Mango తోటి 4 లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫ్రూట్ మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే హార్వెస్ట్కి వస్తుంది. మంచి రేటు మార్కెట్లో దొరికే అవకాశం ఉంది. కాబట్టి
ఇప్పుడు ఇంచుమించు దీని ఏర్లు ఈడ ఉంటాయి.
అవును, ఆడుంటే కరెక్టే.
మీరు అంటే తీసుకునే వేర్లు ఈడ ఉంటాయి.
చివరి ఎండ్ వరకు చూసినా కానీ
అవును,
ఈడ దాకా దొడ్డు వేరు ఉంటాయి సార్. ఎప్పుడైనా కానీ ఇది పొయ్యేదాకా దొడ్డు వేరు ఉంటాయి. పీల్చుకున్న వేర్లు దానికన్నా ఇంకా గజం అవతానికి పోయి ఉంటాయి.
ఇది ఇంత ఈ స్పేసింగ్ సరిపోతుంది.
సార్ ఈల్డింగ్ ఎన్ని సంవత్సరాల నుంచి మొదలు పెడుతున్నారు?
ఫోర్త్ ఇయర్ నుంచి అని ఉంది, కానీ సెకండ్ థర్డ్ ఇయర్ నుంచి కూడా తీసుకోవచ్చు. సెకండ్ థర్డ్ ఇయర్ నుంచి కూడా
ఇప్పుడు వదిలేసినాం మనం. ఈసారి ఫస్ట్ క్రాప్ వదిలేసినాం, బంచెస్ వదిలేసినాం,
రెండో సంవత్సరం నుంచి వస్తాయి బంచెస్. కానీ తీసుకోవద్దని అంటారు సైంటిస్ట్, చెట్టు బాగా పెరగాలంటని. కానీ ఇక మనం న్యూట్రిషన్ గిన మంచిగా ఇచ్చే వస్తే సెకండ్ ఇయర్ నుంచి తీసుకోవచ్చు.
అది సార్, అది ఎప్పుడో చెప్పారు
అది ఎప్పుడు రావాలనో అది వచ్చేసింది.
వచ్చేసింది. అది ఆటోమేటిక్గా నీకుండాలి.
ఇక దాన్ని తీసుకున్న కెపాసిటీ నువ్వు చేసుకోవాలి కానీ నువ్వు 4 సంవత్సరాల దాకా పెట్టుకుంటా 3 సంవత్సరాలు
నువ్వు దానికి ఏం వేస్తావు, వేసి పెట్టుకో. 30 ఏళ్ళు అట్లనే పెట్టు, 30 ఏళ్ళ దాకా అట్లనే తీసేసుకుంటాను.
అంటే నువ్వు ఖచ్చితంగా
పాఠాలే కదా.
క్రాక్స్ ఎప్పుడు వస్తుందంటే సాయిల్ మాయిశ్చర్ తగ్గిపోతే క్రాక్స్ వస్తాయి అన్నట్టు. అది రాకుండా
ఒకసారి క్రాక్స్
నల్ల సార్,
చూసుకోవాలి, చూసుకోకుండా.
వచ్చినాయంటే మళ్ళీ
నల్ల భూములకు క్రాక్స్ వస్తాయి, ఇసుక భూములకు రావు.
అదే రావు రావు, అదే చెప్తున్నా,
మీరు ఎంత ఎండబెట్టినా కానీ ఇసుక భూములకు రానే రావు.
సార్.
అదే చెప్తున్నా.
కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా బేస్
దీనికే ఇట్లా ఇట్లా అనే తత్వం ఉంటుంది, ఇట్లా ఎడల్పై అనే తత్వం ఉంటాయి.
వదిలేదు ఉంటుంది కాంట్రాక్ట్.
వర్షం పడిన వెంటనే ఎడల్పు చేసుకుంటుంది, వర్షం లేకపోతే తగ్గించుకుంటాయి. ఇసుక భూమికి మీరు ఏ తత్వం ఉన్నా సరే అది అటనే ఉంటది.
ఇవన్నీ గుంజుతున్నాయి.
రాదు రాదు.
భూమి ఎట్లా?
భూమి మంచి భూమే సార్, భూమి ఏమైంది అదే నేను
భూమి మంచిది. వర్షాకాలంలో నీళ్ళు ఆగుతాయి.
కానీ కనీసం 10 అడుగుల వరకు ఉంటుంది ఈ నల్ల మట్టి.
15 అడుగులు.
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ సెట్టుకి ఈ సెట్టుకి మధ్యలో ఒకటి తీయండి సార్ గాడి, మళ్ళా ఈ సెట్టుకి ఆ సెట్టుకి మధ్యలో ఒకటి తీయండి అంతే.
నీళ్ళు వస్తే వర్షాకాలంలో బయటకు పోదు.
రెండు దానికి దిగిపోతుంది, కొద్దిగా మాయిశ్చర్ దిగిపోతుంది, ఎక్కువ మాయిశ్చర్ ఉండవు వర్షాకాలానికి మాత్రం.
కరెక్ట్ పెట్టడం అంటే 57 పెట్టాలి మొక్కలు.
40 40 దూరం ఎక్కువ, ఎంత ఎక్కువ ఉంటే మీకు అంత
40? మీరు ఎప్పుడు దూరాన్నే కోరుతారా? <laughs> అది ఏ క్రాప్ అయినా మీరు దూరమే అంటారు. మీ కాన్సెప్టే దూరం.
దూరం.
వింటున్నా మీ అన్ని యూట్యూబ్లో చూస్తున్నా కదా.
ఇది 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 చాలా తక్కువ.
అవు అవును అవును.
ఇది కూడా అంతే కదా.
ఏదైతే దీని పేరే డెన్సిటీ కదా, high density, high density.
రోడ్డు పెట్టమన్నారు High density.
ఏ ఆయన బాగా ప్రేమ, High density high density అంటాడు. స్టూల్ ఎక్కి ప్రూనింగ్ చేసుకుంటా, స్టూల్ ఎక్కి కట్ చేస్తా, స్టూల్ ఎక్కి 2 కాయలు కాసిన గింత లెక్కలేసి ఇన్ని మొక్కలు ఇన్ని ఇంత వెయిట్.
మాటలు మంచిగానే ఉంటాయి. అదే ఆ కాలంలో మామిడి చెట్టు ఎంత దూరానికి పెట్టుకుంటే అంత 40 ఏంది, నూజివీడు ఏరియాలంతా 10-18 మొక్కలే సార్.
అబ్బో 40 కాదు, 40 పైన పెట్టేది పెద్ద మనుషులు, 50 పెట్టేది. అంతే అంతే. ఇప్పుడు రైతుకు ఒక అపోహ ఏంటంటే సంఖ్య పెరిగింది అనుకోండి ప్లాంట్స్, ఇక డబ్బులు బాగా వస్తాయని ఒక ఫిక్స్ చేసారు, బ్రెయిన్కి అదే ఫిక్స్ చేసారు.
సింపుల్ పెట్టుకో. ఆ కాలంలో నేను ఏమన్నారు, ఒత్తుకు పెట్టుకున్నాడు ఒడి కట్టుకున్నా, పలసకు పెట్టుకున్నాడు బండి కట్టుకున్నాడు. నువ్వు కూడా నారును ఒత్తు పోసుకున్నావు ఈగ కాళ్ళలాగా ఉంటాయి. అదే కొద్దిగా నారు వరి నార పలసకు పోసుకున్నావు అనుకో బద్ద నారులు వస్తాయి.
అవునవును. ముందు ఒక తూమెడు అంటే I mean 16 మానకలు అంటే టెక్నికల్ 16 × 7 ఒక క్వింటాల్ వడ్లు తూకం పోసేది, తూమెడు పోసేది ఒక క్వింటాల్. ఇప్పుడు అది తగ్గించి తగ్గించి 8కి వచ్చింది.
8 అండి, 1.5 కేజీ ఒక ఎకరాకి సరిపోతుంది అసలు యాక్చువల్గా అయితే.
సరిపోద్ది. అవును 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 అమ్మ అవును.
మేము 3 కిలోలు వేయమంటున్నాము.
దీని మీద త్రిప్స్ ఉందనుకో, తేనె మంచి పురుగులు అంటారు.
అవును.
ఇప్పుడు చూడు, ఈ కంకి లోపల ఆడపూలు 0.30% అంటే 100 పూలలోనే 3 కూడా ఉండవు.
అవును. అవును. అవును.
అందులో ఒకదైనా తేనె మంచి పురుగు సపరిస్తుంది, ఇంకోటేమో పౌడర్ మిల్లు సంబంధించి అది తీసేస్తుంది.
అవును. అవును.
ఇక నువ్వు పెట్టిన బలాన్ని బట్టి ఒకటి ఉండాలా ఊడాలా అని చూస్తుంటుంది.
చూస్తదా?
అవును సార్.
ఈ మొత్తం కంకి లోపల 3 కాయలు ఉంటే అది 100% ఉన్నట్టు మా లెక్క.
అవును.
కానీ ఇది మొత్తం ఇంత పూత పూసిన అన్ని కాయలు ఉండవు.
ఉండవు.
ఉండదు సార్.
దీని బలం ఉండాలంటే ఎప్పుడు ఇవ్వాలి? జూన్ జూలైలో మామిడికాయలు తెంపేసినాం కదా, అప్పుడే ఇవ్వాలి.
అప్పుడు అవును.
ఇస్తే అప్పటి నుంచి మళ్ళా డిసెంబర్ దాకా 5 నెలలు 6 నెలలు టైం ఉంటుంది తప్ప దీంట్లో మళ్ళీ ఆహారం నిండదు.
అవును.
నువ్వు పొరపాటున ఒక 2-3 నెలలు గ్యాప్ ఇచ్చి ఇచ్చినావు అనుకో, అప్పుడు సగం ఏమో పోతుంటుంది, సగం ఏమో లేత ఆకులు వస్తాయి. లేత ఆకులు అంటే ఫుడ్ సరిపోక ఆకులు ఇచ్చిందని అర్థం.
ఫుడ్ సరిపోక. అవును.
అవును సార్.
అర్థమైందా?
అవును.
జూన్ జూలైలో మీరు ఆహారం పెట్టుకుంటూ పోయిండ్రు అనుకో, ఎప్పుడు ప్రతి సంవత్సరం మనకు కాత వస్తుంది, మధ్యలో గ్యాప్ ఉండదు.
కాదు. అవును.
ఇది చిన్న రహస్యం కానీ మీకు చెప్తే అర్థం కాదు, మీకు చేయాల.
లేదు లేదు.
Mango high density 6 feet by 12 feet డిస్టెన్స్లో ఎకరానికి 500 మొక్కలు నాటుకోవడం జరిగింది. రైతులు, చిన్న రైతులందరూ కూడా ఎకరం అర ఎకరం ఉన్న రైతులు ఈ విధంగా ప్రాపర్గా ఒక 3 ఫ్లష్ ఉన్న మొక్కలు తీసుకొని ట్రైనింగ్ ప్రాపర్గా ఒక ఫస్ట్ కట్ ఒక 2 ఫీట్ హైట్ మీద కట్ చేసుకొని ఒక 3 బ్రాంచెస్ను అలో చేసి మళ్ళీ ఒక 2 మంత్స్ తర్వాత ఆ చిగుర్లు 3 బ్రాంచెస్ వచ్చిన తర్వాత దాన్ని కూడా 2 బ్రాంచెలు వచ్చినాక ఒక బ్రాంచ్ను కట్ చేసేసి ఒకటే బ్రాంచ్ ఉంచినట్టయితే ఇట్లా మొత్తానికి 3 2 3 2 లాగా ఒక ఫ్రేమ్ వర్క్ను డెవలప్ చేసినట్టయితే థర్డ్ ఇయర్ నుంచి మనం తీసుకునే అవకాశం ఉంది. ఒక చెట్టుకి మినిమంగా మనం ఒక 20 కేజీలు పట్టుకున్నా కూడా 500 చెట్లకు 10 టన్నులు దిగుబడి వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి 10 టన్నులు ఇంటూ కనీసం 10 టన్నులు లేకుండా 8 టన్నులు అన్నా కూడా 8 టన్నులు ఇంటూ 50 రూపాయలు వేసుకున్నా 4 lakh rupees. ఇట్లా హై డెన్సిటీలో చిన్న రైతులు ఒక ఎకరం కరెక్ట్గా సాగు చేసుకుంటే ఇట్లా కేసరి బాగా షూట్ అయింది కాబట్టి ఈ విధమైన టెక్నాలజీని వాడుకొని రైతులు ముందుకు పోయినట్టయితే బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా చక్కటి పంట. దీనికి బార్డర్ వెంబట కూడా సూపర్ నైపేర్ లాంటి గడ్డి సాగు చేసుకున్నట్టయితే మంచి ఒక 4 నుంచి 5 ఆవుల్ని వాళ్ళు మెయింటైన్ చేసుకుంటే రోజు ఒక 40 నుంచి 50 లీటర్ల పాలతో డబ్బులు వస్తాయి. తర్వాత ఈ ఒక్క ఎకరంలో High Density Mango తోటి 4 లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి చక్కగా ఒక చిన్న కుటుంబం చేసుకునే అవకాశం ఉంది. సో ఎకరం ఉన్న రైతు కూడా చింతపడకుండా ఈ విధంగా డైరీ గ్రాస్ ప్లస్ ఈ ఇట్లాంటి హై డెన్సిటీ ప్లాంటేషన్ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ముందుకు పోయే అవకాశం ఉంది. తెలంగాణకు మంచి ఫ్యూచర్ ఉంది. ఈ ఫ్రూట్ మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్లోనే హార్వెస్ట్కి వస్తుంది. మంచి రేటు మార్కెట్లో దొరికే అవకాశం ఉంది కాబట్టి ఎర్లీ ఫ్రూట్ సెట్ అయిపోయి ఎర్లీ మార్కెటింగ్ వస్తే మనకు రేటు బాగా వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతాంగం ప్రాపర్గా క్యానోపీ మేనేజ్మెంట్ చేసుకొని ఫర్టిగేషన్ షెడ్యూల్స్ సిస్టమేటిక్గా ఇది చేసినట్టయితే తప్పకుండా ఎర్లీ హార్వెస్ట్ చేసుకునే స్కోప్ ఉంటుంది. ఎర్లీ హార్వెస్ట్లో మనకు మంచి డబ్బులు వస్తాయి కాబట్టి నార్మల్గా అందరికి వచ్చేటప్పుడు మన కాయలు వస్తే మంచి డబ్బు రాదు కాబట్టి ఎర్లీ ఫ్రూటింగ్ తీసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈసారి మనం ట్రైనింగ్ ప్రూనింగ్ను కల్టార్ అప్లికేషన్ చేశాము. దానివల్ల బ్రహ్మాండంగా సెట్ అయింది, ఫ్రూట్ సెట్ అయింది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.